Hi hello welcome back to our channel. ఇవాల్టి మన వీడియో న్యాచురల్ స్టార్ నాని గారు హీరోగా నటించిన చిత్రం భీమిలి కబడ్డీ జట్టు. ఈ మూవీలో నాని గారికి జోడీగా శరణ్య మోహన్ గారు నటించారు. శరణ్య మోహన్ తన క్యూట్ క్యూట్ లుక్స్తో ప్రేక్షకులని ఆకట్టుకున్నారు. ఈ మూవీ ఫీల్ గుడ్ ఎంటర్టైనర్గా తెరకెక్కింది. ఈ మూవీ తర్వాత తెలుగులో వరుణ్ సందేశ్తో కలిసి హ్యాపీ హ్యాపీగా చిత్రంలో నటించారు. ఆ తర్వాత విలేజ్లో వినాయకుడు చిత్రంలోనూ నటించారు శరణ్య. హీరో కళ్యాణ్ రామ్ గారి కత్తి మూవీలో హీరోకి చెల్లెలి క్యారెక్టర్లో కనిపించారు. ఈ మూవీతో మంచి గుర్తింపుని సంపాదించుకున్నారు. తెలుగులో చేసింది తక్కువ సినిమాలే అయినా శరణ్య మోహన్ గారు మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. శరణ్య మోహన్ గారు తమిళం మరియు మలయాళంలో ఎక్కువగా నటించారు. అలాగే కన్నడ, హిందీ చిత్రాల్లో కూడా నటించారు. ఈమె తెలుగులో విలేజ్లో వినాయకుడు అనే చిత్రంతో తొలిసారిగా హీరోయిన్గా టాలీవుడ్లోకి అడుగుపెట్టారు. ప్రస్తుతం శరణ్య గారు పెళ్లి చేసుకుని తన ఫ్యామిలీ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. తన చిన్ననాటి స్నేహితుడైన డాక్టర్ అరవింద్ కృష్ణను ఈమె రెండు వేల పదిహేనులో వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు ఒక కొడుకు, కూతురు ఉన్నారు. ఇక పెళ్లి తర్వాత మూవీస్కి కాస్త గ్యాప్ ఇచ్చారు శరణ్య గారు. కానీ అప్పుడప్పుడు సోషల్ మీడియాలో తన ఫ్యామిలీకి సంబంధించిన ఫొటోస్తో తన ఫ్యాన్స్ని పలకరిస్తూ ఉంటారు. రీసెంట్గానే శరణ్య మోహన్ గారు తన ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ చూసిన వారందరూ కూడా క్యూట్ ఫ్యామిలీ అని కామెంట్ చేస్తున్నారు. శరణ్య మోహన్ గారి కొన్ని బ్యూటిఫుల్ ఫ్యామిలీ ఫొటోస్ను ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.